హలో అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలామందికి ఫేవరెట్ అనుకుంటున్నాను. మా ఇంట్లోనైతే ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి అయితే. అదేనండి, మా సైడ్ అయితే వీటిని రాములకాయలు అంటారు, కొన్ని ప్లేస్లలో చెర్రీ టమాటా అని కూడా అంటుంటారట. ఈ రోజైతే రాములకాయలు మెంతి కూర కాంబినేషన్లో కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ కాంబినేషన్లో కర్రీ సూపర్ అండ్ టేస్టీ, పైగా హెల్దీ కూడా కదా. సో ఈ రాములకాయలు మెంతి కానీ ఉల్లికాడలు కానీ కొత్తిమీర కానీ మాకు కొంచెం ప్లేస్ ఉంటే దాంట్లో పెట్టేశానండి. అవైతే ఇలా కొన్ని అయితే వచ్చాయి. సో ఈరోజు కర్రీ ఇదే చేద్దామనేసి అయితే చేస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మెంతి అండ్ టమాటా కర్రీ ఎలా వచ్చిందో మీకైతే తెలుస్తుందండి. సో దానికోసం అయితే నేను మెంతి అయితే తరిగి పెట్టుకున్నానండి. ఈ టమాటాలు చిన్న చిన్నగా ఉంటాయి కదండి, కాబట్టి వీటిని కట్ చేయకుండా ఇలా చేయితో నొక్కామనుకోండి, దాంట్లో ఉన్న సీడ్స్ రసం అంతా బయటకు వస్తుందన్నమాట. లేదు మాకు కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదు అనుకుంటే అలాగే వండేసుకోవచ్చు. మేము కొంచెం పులుపు తక్కువగా తింటాం కాబట్టి నేను దాంట్లో కంపల్సరీగా ఎప్పుడు ఈ కర్రీ చేసినా కూడా ఇలా చేతితో నొక్కేస్తాను అన్నమాట. చెప్పాను కదండి అందులో సీడ్స్ అన్నీ కూడా బయటకు వస్తాయని. ఇలా నొక్కడం వల్ల పులుపు కూడా తగ్గుతుందన్నమాట మనకు టమాటా కర్రీ. సో అన్ని టమాటాలు అయితే నేనైతే ఇలా నొక్కేసి అయితే పక్కన పెట్టేసుకుంటానండి. చూడండి ఇన్ని అయితే వచ్చాయి మనకు. ఇప్పుడు అయితే దీంట్లో చూడండి ఇంత రసం వెళ్ళింది, ఇన్ని సీడ్స్ అయితే వెళ్ళాయి. మళ్ళీ వీటిని అదే ప్లేస్లో వేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే వెళ్తాయండి మాకైతే రాములకాయలు అయితే. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చెప్పేద్దామా. దానికోసం అయితే ముందుగా బాండీ అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లో ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీరా, ఆనియన్స్, మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం కారం వేద్దాం అనేసి అయితే ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చదు అనుకుంటే స్కిప్ చేసేయండి. అయితే వేస్తే బాగుంటుందని అయితే నేను వేసానండి. దాంట్లోనే 1 స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసేసానండి. ఇప్పుడు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు మెంతి కాబట్టి మెంతి అయితే వేస్తున్నానండి. ఇలా మెంతి కంపల్సరీగా మనకు ఆయిల్లో మొత్తం వేగిపోతేనే కర్రీ అనేది చేదు రాకుండా చాలా బాగుంటుందన్నమాట. సో అది వేగుతూ ఉండగానే నేను ఉల్లికాడలు కూడా వేసేస్తున్నాను. చూడండి మనకైతే ఫైనల్గా ఒక 5 మినిట్స్ వరకు అయితే మనకు మెంతి ఉల్లికాడలు అన్నీ అయితే పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. సో ఇప్పుడైతే దీంట్లోనే మన చెర్రీ టమాటాలు ఉన్నాయి కదా, అవైతే వేస్తున్నానండి. నాకైతే ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ అయితే వచ్చిందండి ఈ చెర్రీ టమాటాలు చెట్టు నుండి అయితే. మీరు క్వాంటిటీని బట్టి ఆయిల్ కానీ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే పెంచండి. మనకు టమాటాలు ఎప్పుడు కానీ తొందరగా మగ్గిపోవాలనుకోండి, దాంట్లో తగినంత సాల్ట్ అయితే వేసేయండి. నేను ఇప్పుడు మనకు కర్రీకి ఎంత సాల్ట్ కావాలో అంత పూర్తిగా వేసేసి బౌల్ అయితే పెట్టానండి. 5 మినిట్స్ తర్వాత చూడండి మనకైతే ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. సో ఆల్మోస్ట్ టమాటా అయితే ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు దీంట్లోకైతే నేను కొంచెం కారపొడి కూడా వేస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు 1 స్పూన్ దాకా అయితే మాకు టేస్ట్ తగ్గట్టు అయితే నేను 1 స్పూన్ దాకా అయితే చిల్లీ పొడి కూడా వేసేసాను. అది కొంచెం వేగిపోయిన తర్వాత దాంట్లోనే ధనియా పొడి కూడా వేసేయండి. ధనియా పొడి కూడా 1 స్పూన్ దాకా అయితే వేసేయండి. ధనియా పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మన గుమగుమలాడే చెర్రీ టమాటా రాములకాయల టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోటీ, రైస్, పుల్కా ఇలా తేడా లేకుండా అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. నేనైతే ఈ సీజన్లో ఈ రాములకాయలు ఎప్పుడు వచ్చినా కూడా కర్రీ కంపల్సరీగా చేస్తానండి. ఫైనల్గా పైన కొత్తిమీర వేసేసి గ్యాస్ కట్టేసామనుకోండి, అంతేనండి, గుమగుమలాడే చెర్రీ టమాటా కర్రీ రెడీ. మీకు నచ్చితే మీరు కూడా చేయండి. అలాగే మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసుకొని షేర్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, మరొక వీడియోతో మీ ముందుకు.